హాయ్ అండి. TDP ర్యాలీలో ఘోర ప్రమాదం, వాహనం బోల్తా, హాస్పిటల్కి తరలింపు అని నేను అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో నేటితో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నామినేషన్స్ పర్వం ముగిసింది. 18వ తారీఖు నుండి నేటి వరకు సాగిన నామినేషన్స్ పర్వం ఒక పండుగ వాతావరణాన్ని తలపించింది. ముఖ్యంగా టీడీపీ, వైసీపీ, జనసేన అభ్యర్థుల నామినేషన్స్ ర్యాలీలు విజయోత్సవ ర్యాలీ లాగా కనిపించాయి. ఈ మూడు పార్టీల్లో గెలుపుపై ధీమా సమానంగా ఉన్నట్టు నామినేషన్ చూస్తే అర్థమవుతుంది. అయితే నేడు చివరి రోజు అవ్వడంతో కలెక్టర్ ఆఫీసులో నామినేషన్స్ కోసం వచ్చిన అభ్యర్థులు, కార్యకర్తలతో కిక్కిరిసిపోయాయి. అందులో భాగంగా సింగనమలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసేందుకు వస్తుండగా అపశృతి ఎదురైంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రావణి నామినేషన్ వేయడానికి వస్తుండగా ఒక కార్యకర్త ట్రాక్టర్తో ఫీడ్స్ చేస్తున్న సమయంలో అదుపు తప్పి బోల్తా కొట్టింది. దీనివల్ల ట్రాక్టర్లో ప్రయాణిస్తున్న నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. అదృష్టం కొద్దీ ఎవరికీ ఎలాంటి ప్రాణహాని కలగలేదు.